Welcome to today news.
నెల రోజుల నుంచి కాలువలు తీయకపోవడంతో దోమలతో రోగాల బారిన పడుతున్న కాలనీవాసులు. ఆదోని కౌడల్పేట్ ఏరియాలో గత నెల రోజుల నుంచి కాలువలు తీయడానికి ఎవరూ కూడా రాలేదు, రావడం లేదని, కాలువ కూడా మొత్తం మునిగిపోయింది, ఇళ్లలో ఉండలేకపోతున్నామని, దుర్వాసనతో దోమలు జ్వరాలతో రోగాల బారిన పడుతున్నామని కాలనీ వాసులు వాపోతున్నారు. మున్సిపల్ కమిషనర్కి చెబితే వచ్చి చేస్తామని చెప్పడమే తప్ప పనులు జరగడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
తీసి నెల అయింది, కాలువ తీసే వాళ్ళే రాలేదు. దోమలు ఈగలు దానివల్ల రోగాల పాలయ్యి ఆసుపత్రి పాలు అవుతున్నాము. ఈ కాలువ డ్రైనేజ్ కన్ని తీయాల, కొత్త కాలువ వేయాల మాకు. అట్లా నీళ్ళు పోయేటట్లు చేయాలి. అస్సలు నీళ్ళే పోవడం లేదు. రాంగ రాంగ ఆడంతా బ్లాక్ అయిపోయింది కాలువ. ఆ కాలువ అంతా కన్ని చేసి ఫస్ట్ కొత్త కాలువ వేపియాల మాకు. దానివల్ల చాలా ఇబ్బంది అయిపోతున్నాము. ముసలోళ్ళు పడినారు, పిల్లలు పడినారు, మాకు చాలా ఇబ్బంది అయిపోయింది ఈడ. ఆ నెల అయిపోయా నెల అయిపోయా రోగాలు వచ్చి అందరూ ఆసుపత్రిలో అడ్మిట్ అయినారు. కమిషనర్ చేస్తారన్నాడు. ఈ రోజు వారానికి ఒకసారి, ఈ వారం పోయొచ్చినాము. రేపు క్రేన్ పెట్టి తీపిస్తానన్నాడు. ఇరవై సంవత్సరాల నుండి కాలువ వేపించే వాళ్ళే లేరు మాకు. కొత్త కాలువ అన్ని బండలు వేసుకునే కూడా రావడం లేదు. తీసినప్పుడు ఖర్చే, వేసినప్పుడు ఖర్చే మాకు. మా బీదోళ్ళు చేసుకొని తినేవాళ్ళు ఎక్కడి నుండి తేవాలా? కాలువ ఇంత పెద్ద కాలువ అవసరం లేదు మాకు. చిన్న కాలువ కట్టించి బండలు వేసుకునేటట్లు చేయాలి మాకు. కౌడల్పేట తిక్సాన్ దర్గా దగ్గర, ఆదోని ఆదోని జ్యోతమ్మ.